చతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. తత్సమయంలో జానకీదేవి మారుతిని చూస్తూ, కపివర, చూడామణిని తిలకించగానే ప్రభువు నన్ను, మా అమ్మను, దశరథ మహారాజును స్మరించుకుంటాడు. నా భర్తతో నేను అత్తింటికి వెళ్ళే వేళలో మా అమ్మ ఈ చూడామణిని ఇవ్వడం మర్చిపోయింది. ప్రయాణమవుతుండగా మా మామగారి ఎదుట మా అమ్మ దీన్ని ఇచ్చింది. అందువల్ల దీన్ని చూడగానే నా నాథుడు ప్రసన్నుడవుతాడు. హనుమ, నా స్థితిని అనుసరించి నేను నీకు పునః చెబుతున్నాను. కార్యసాధన జరిగేలా నీవు రామప్రభువును ప్రోత్సహించాలి. యోచించి నీవు యత్నిస్తే నా కష్ట పరంపరలు దూరం అవుతాయి అంది. తథాస్తు అంటూ ఆ మహాపరాక్రమ సంపన్నుడు శపథం చేసి ఆ తల్లికి ప్రణమిల్లి పురోగమించబోతున్నాడు. అంత జానకీదేవి కన్నీరు కారుస్తూ వృద్ధకంఠంతో, మారుతి, రామ లక్ష్మణ సుగ్రీవులకు వానర ప్రముఖులకు నా పరిస్థితి వివరంగా చెప్పు. నేను వారి క్షేమ సమాచారాలు అడిగానని చెప్పు. ఈ శోకసాగరం నుండి ఆ రామప్రభువు నన్ను దాటించేలా చెయ్యి. నేను సజీవంగా ఉండగా ఆ పురుషోత్తముడు నన్ను చూసేలా చెయ్యి. తద్వారా నీకు మహాపుణ్యం వస్తుంది. సోత్సాహపూర్ణమైన నీ వచనాలకు ఆ ప్రభువులో పౌరుషం జాగృతమై వర్ధిల్లి నన్ను తన వెంట తీసుకుపోయేటట్టు చెయ్యి. నా పలుకులు ఎలా వర్ణిస్తే శీఘ్రగతిని నా నాథుడు ఇక్కడకు వస్తాడో అలా నీవు భాషించాలి అంది. అంత అవన్నత శిరస్కుడై హనుమంతుడు అంజలిబద్ధుడై, అమ్మ, వానర భల్లూక సైన్యాలతో రామచంద్రుడు అతి శీఘ్రంగా వచ్చేట్టు నేను చెబుతాను. శత్రువులందరినీ జయించి ఆ పురుషోత్తముడు నీ కష్టాలు తప్పక తీరుస్తాడు. ఆయన విడిచే నిశిత శర పరంపరల ధాటికి నిశాచరులెవరూ నిలవజాలరు. విజయుడై ఆయన నిన్ను తన వెంట తీసుకువెడతాడు. పృథ్వీ మండలాన్నంతటినీ ఆయన శాసిస్తాడు. నీకోసం ఆ మహాబాహువు యావత్ జగత్తును స్వాధీనం చేసుకుంటాడు అన్నాడు. హనుమద్వచనాలకు జానకీదేవి అతన్ని విశేషంగా ప్రశంసించి పతిదేవునిపై గల విశేష స్నేహం కారణంగా, హనుమ శత్రుదమన, నీవు కావాలనుకుంటే ఇక్కడ ఎక్కడైనా ఒక రహస్య స్థానంలో ఓ రోజు విశ్రాంతి తీసుకో. నాకు సమీపంలో నీవు ఉంటే నేను మనశ్శాంతితో ఉండగలుగుతాను. నీవు మాత్రం శీఘ్రంగా మరలి రావాలి. అందువల్ల ఇప్పుడే వెళ్ళిపో. నీవు తిరిగి వచ్చేలోగా నేను సజీవంగా ఉంటానో ఉండనో తెలియదు. నీవు వెళ్ళాక నా దుఃఖం ఇతోధికమైపోతుంది. కనుక అతి త్వరితగతిని మరలి రావాలి. హనుమ, ఈ స్థితిలో నాకు ఒక సందేహం కలిగింది. ఈ సాగరాన్ని లంఘించి వానర భల్లూక వీరులు ఇక్కడకు రాలేకపోయారు కదా. అపార సాగరాన్ని వారు ఎలా దాటి వస్తారు? రామలక్ష్మణులు ఎలా వస్తారు? సాగరాన్ని లంఘించగల శక్తి గరుడ వాయువులకు నీకు మాత్రమే ఉంది. మరి మీ వారంతా ఎలా ఇక్కడికి వస్తారు? కార్యవిధుల్లో శ్రేష్ఠుడవైన నీవు ఈ విషయమై యోచించి చెప్పు. ఈ కార్యాన్ని ఏకమాత్రుడవైన నీవు ఏమి చేయగలవు? దానికి నీకు సత్కీర్తి లభిస్తుంది. కానీ యుద్ధంలో రావణుని అంతం చేసి రామప్రభువు విజయశ్రీ సమేపేతుడై నన్ను తీసుకువెడితే నాకు కీర్తిదాయకంగా ఉంటుంది.
స్వపరాక్రమంతో ఆ మహాపౌరుషశాలి లంకను దగ్ధం చేసి నన్ను వెంటబెట్టుకు వెళ్ళగలిగిన నాడే ఆయన గౌరవ శౌర్యాలకు అనుకూలంగా ఉంటుంది. కనుక తదనుగుణంగా నీవు ఆయన్ను ప్రేరేపించు అంది. సార్థకంగా జానకీదేవి పలికిన వచనాలు ఆలకించిన వాయునందనుడు, అమ్మ, సుగ్రీవుడు వానర భల్లూక సైన్యాలకు ప్రభువు. సత్యసంపన్నుడైన ఆ ప్రభువు రామకార్యాన్ని సాధించాలని బద్ధకంకణుడై ఉన్నాడు. నిశాచరులను అంతం చెయ్యాలని ఆ సుగ్రీవరాజు అగణిత సంఖ్యలో గల వీర వానర భల్లూక సేనలతో శీఘ్రంగా వస్తాడు. ఏ విఘ్నం లేకుండా పరమ పరాక్రమ సంపన్నులు, మహాబలశాలురు, ఆకాశ పర్యంతం ఎగిరే శక్తి గలవారు, పాతాళ పర్యంతం దిగిపోగల సత్వసంపన్నులు అయిన వానర భల్లూక వీరులు పోరగలరు. సుగ్రీవ ఆదేశానుసారం వారు సంచరిస్తారు. సుగ్రీవరాజు సంకల్పించాలే గాని ఎట్టి కార్యాన్నైనా అతడు సాధించగలడు. మహోత్సాహులైన వానర భల్లూక వీరులకు అసాధ్య కార్యం అన్నది లేదు. పర్వతారణ్య సాగర సంభరితమైన భూమండలాన్నంతటినీ వారు పరిభ్రమించి చూశారు. వానరరాజైన సుగ్రీవుని ఆధీనంలో నాతో సమానులు, నాకన్నా అధికులు అయిన వీరులెందరో ఉన్నారు. అక్కడ నాకన్నా తక్కువ వాడెవడూ లేడు. సాగరాన్ని లంఘించి నేనే రాగలిగాను. అట్టి దశలో నాకన్నా మిన్నైన బలాఢ్యుల విషయం వేరే చెప్పాలా? ప్రభువులైన వారు ఆదిలో సర్వసమర్థులను పంపరు. చూసి రావడానికి నా వంటి సామాన్యులనే పంపుతారు. కనుక దేవి, వానర భల్లూక వీరులను గురించి నీవు చింతించనవసరం లేదు. ఒకే ఒక గంతు వేసి వానరులందరూ లంకలో ప్రవేశిస్తారు. నా భుజస్కంధంపై రామలక్ష్మణులను ఎక్కించుకొని నేను వస్తాను. ఉదయించినట్లు రవిచంద్రుల వంటి ఆ సోదరులను నీవు దర్శిస్తావు. సింహ సమ పరాక్రమ సంపన్నులైన రామలక్ష్మణులు అగ్ని సదృశ శరాలతో లంకారాజ్యాన్ని భస్మం చేసి వస్తారు. రావణ దురాత్ముణ్ణి సపరివారంగా సంహరించి కరుణామయుడైన రామప్రభువు నిన్ను కూడా అయోధ్యకు తీసుకువెడతాడు. అమ్మా, రోజు లెక్కిస్తూ కష్టాలు సహిస్తూ ఉండు. నీకు మంగళ పరంపరలు చేకూరుతాయి. ప్రజ్వలితాగ్ని సమంగా నీ నాథుడు శీఘ్రకాలంలో రావడాన్ని నీవు దర్శిస్తావు అంటూ మారుతి జానకీదేవికి ధైర్యం చెబుతూ మరలిపోబోతూ పునః, అమ్మ, శత్రుమర్దన సమర్థులైన రామలక్ష్మణులిద్దరూ త్వరలోనే నీకు లంకలో దర్శనమిస్తారు. పూజనీయురాల, గిరిగజ మహామేఘసములైన వానర భల్లూక వీరులు లంకానగరంపై పడడం నీవు కన్నులారా చూస్తావు. సింహవ్యాఘ్రసములైన వారు నిశిత దంష్ట్ర నఖాదులతో రక్కసిమూకలను చెండాడి వేస్తారు. అది నీవు చూస్తావు. అనాథలా నీవు విలపించవద్దు. మానసికంగా కూడా వేదన పడవద్దు. శచీదేవికి మహేంద్రునిలా నీకు నీ భర్త ఉన్నాడు. ఈ జగత్తులో రామప్రభువు కన్నా మిన్నైన వాడెవడూ లేడు. మహాబల పరాక్రమ సంపన్నులైన ఆ సోదరులిద్దరూ నీకు పరమాశ్రయులే. వారి ఇరువురు వాయురగ్నుల వంటి వారు. రక్కసి మోకలకు నిలయస్థానమైన ఈ ప్రదేశంలో ఇక నీవు విశేషకాలం ఉండనవసరం లేదు. నీ నాథుని నేను కలుసుకోవడమే విలంబం. ఆయన వెంటనే వచ్చి లంకానగరాన్ని ముట్టడిస్తాడు. కొలది కాలం ధైర్యంగా ఉండు అన్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.